దేశ చరిత్రలో ఇలాంటి ఎలక్షన్లు జరిగాయా? ఇది నవ్వడం కాదు, వెరీ సీరియస్ సిచ్యువేషన్. మీకు అర్థం అవట్లేదు. తెలుగు మీడియాకి హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. మీరు చక్కగా రిపోర్ట్ చేస్తున్నారు. ఆయన జగన్ సీఎం అవుతాడని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంతేకాకుండా మూర్ఖంగా ఈ టీడీపీ పవన్ కళ్యాణ్ అండర్స్టాండింగ్ పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్కేమో గాజువాకలో సపోర్ట్ ఇవ్వడానికి టీడీపీ, ఇదంతా ఓపెన్ మీడియా వాళ్ళు చెప్పిందే నాకు. సార్ మీకు తెలీదా అని నిన్నటి వరకు నాకు తెలియదు. ఇక్కడ కాదు, అక్కడ మీ మీడియా కాదు, నర్సాపురం మీడియా నాకు చెప్పారు సార్ మీకు తెలీదా అని.
కాదు, అన్నీ మీరు మాట్లాడేసి మా మీద వేసేస్తే ఎట్లా సార్?
ఏమని, అక్కడ జనసేనకి సపోర్ట్ ఇవ్వడానికి గాజువాకలో పవన్ కళ్యాణ్ గెలవడం కొరకు, ఎక్కడెవరో నాగబాబుకి తెలుగుదేశం పార్టీ ఒక్క కార్యకర్త లేరు. యాభై బూతుల్లో ఒక్కరు ఒక్క కార్యకర్త లేరు. నేను ఆశ్చర్యపోతున్నా, ఏంటి ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీ నడుస్తుంది బండిని. ఆ సరిపల్లిలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా లేరు. ఎందుకు?
అంటే మీరు
చూడండి, నేను అన్నది చాలా సీరియస్ మ్యాటర్ ఇక్కడ. This is not a joking matter. ఇంత సీరియస్ మ్యాటర్ని మీరు కామెడీగా జోక్గా తీసుకోకండి ఈరోజు మాత్రం.
సీరియస్గానే తీసుకుంటున్నాం సార్.
ఇది చాలా సీరియస్ మ్యాటర్.